నందు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయండి. ఉదయం 7 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఇంటి వద్దనే ఉండండి, బయటకు రాకండి. కరోనా వ్యాధి నివారణకు జనతా కర్ఫ్యూ పాటించడం ద్వారా మనమంతా సంఘటితంగా సమాయత్తమవుదాం. ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ, అనంతపురము. అనంతపురం నగర ప్రజలకు విజ్ఞప్తి. ఈ దినం అనగా 22/3/2020వ తేదీన ఆదివారం జనతా కర్ఫ్యూ నందు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయండి. ఉదయం 7 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఇంటి వద్దనే ఉండండి, బయటకు రాకండి.
కరోనా వ్యాధి ప్రెస్‌కు పంపిద్దాం.
నివారణకు జనతా కర్ఫ్యూ మనమంతా సంఘటితంగా సమాయత్తమవుదాం.
ప్రెస్‌కు పంపిద్దాము, సల్లు.
ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ, అనంతపురము. అనంతపురం విజ్ఞప్తి.
అది జల్లట్లా.
ఈ దినం అనగా 22/3/2020వ తేదీన ఆదివారం జనతా కర్ఫ్యూ నందు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయండి. ఉదయం 7 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఉండండి.
ప్రెస్ పంపిద్దాము. వెయ్యాలి అట్లా, ప్రెస్ పంపిద్దాం.
కరోనా వ్యాధి నివారణకు జనతా కర్ఫ్యూ పాటించడం ద్వారా మనమంతా సంఘటితంగా సమాయత్తమవుదాం. ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ, అనంతపురము. అనంతపురం నగర ప్రజలకు విజ్ఞప్తి. ఈ దినం అనగా 22/3.
లేదు, లేదు నా, బంద్ చేశారు. అక్కడ ఏం చేయలే. ఒక రెండు మూడు ఓపెన్ చేశారు.
200 మంది పైనే ఉంటుందేమో. ఐరన్ బ్రిడ్జ్ దగ్గర.
లే, ఏదో మీరు అది పెట్టిండ్రు కదా, ఐరన్ బ్రిడ్జ్.
ఆడ పొద్దున్న ఐరన్ బ్రిడ్జ్.
అనంతపురం ప్రజలకు ఈరోజు జనతా కర్ఫ్యూ సందర్భంగా ప్రతి ఒక్కరూ సహకరించిన ప్రతి ఒక్కరికి, మున్సిపల్ కార్మికులు మరియు పారిశుద్ధ కార్మికులకి, వైద్య ఆరోగ్య శాఖ ఆరోగ్య అధికారులకి మరియు పోలీస్ యంత్రాంగం వారికి మా జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు మరియు పాదాభివందనాలు.
అనంతపురంలో మున్సిపల్ కార్యాలయం సిబ్బంది కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ ఎంతో కష్టపడి ఈరోజు బ్లీచింగ్ పౌడర్ అయితేనే ఉంది, ఇట్లాంటివన్నీ కార్యక్రమాలు ముందుండి నడిపించినారు.
ముందుకు రా.
అదే కాకుండా పోలీసు వారు కానీ ప్రజలతో మమేకమై ఫ్రెండ్లీ పోలీసుల మాదిరిగా ఈరోజు జయప్రదం చేయడం జరిగింది. దానికి జనసేన పార్టీ నుంచి మా కార్యకర్తల తరఫున అభినందనలు తెలుపుతున్నాము. ధన్యవాదాలు.
నరేంద్ర మంత్రి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సూచించిన విధంగా జనతా కర్ఫ్యూ జయప్రదం చేసిన ప్రజలకు, అలాగే మున్సిపల్ కార్మికులకు, పోలీస్ శాఖకు, వైద్య ఆరోగ్య సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటాం జనసేన పార్టీ తరఫున.
రా సాయి. అది అర్ది ఇట్లా రా.
భారతదేశ వ్యాప్తంగా జనతా కర్ఫ్యూ విజయవంతం చేసినందుకు, భారతదేశం విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అది నువ్వు వీడియో జనసేన.
అందరికీ నమస్కారం. జై జనసేన. మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు అందరూ సహకరించి ఆంధ్ర రాష్ట్రంలో ఏకధాటిగా అందరూ ఒకటే మాట మీద నిలబడి ఇళ్లలో కూర్చొని విజయవంతంగా చేసినారు ఈ కరోనా వైరస్ యొక్క ప్రతిఘటించేకి. దీనికి గాను ఆంధ్ర రాష్ట్రం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన.
జై జనసేన.